సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న మన దేశీయ విమాన రంగం మీదే ప్రపంచ దేశాల కన్ను. రానున్న రోజుల్లో అమెరికా కన్నా వేగంగా ఎయిర్ ట్రాఫిక్ని సొంతం చేసుకునే సత్తా ఆసియా పసిఫిక్ పరిధికే ఉందని ప్రఖ్యాత విమాన సంస్థలు గట్టి నమ్మకం వ్యక్తం చేస్తున్నాయి. అందుకే భవిష్యత్తులో తమ విమానాలకు సత్తా ఉన్న విపణి ఆసియా దేశాలు, అందున ముఖ్యంగా భారతదేశమేనని తేల్చాయి.
విమాన రంగంలో ప్రపంచ సాంకేతిక నైపుణ్యం చాటుతూ సాగిన ఈ వేడుకలో వివిధ దేశాలకు చెందిన 200 సంస్థలు పాల్గొన్నాయి. ఇందులో అత్యంత విలాసవంతమైన పౌర విమానాలు ఆకట్టుకున్నాయి. ప్రస్తుతం విమాన రంగంలో వస్తున్న మార్పులు, భద్రతా ప్రమాణాలు, ఆధునిక ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థ వంటి అంశాలపై వ్యాపార వర్గాలు చర్చించాయి. గత ప్రదర్శనలో హల్చల్ చేసిన కింగ్ ఫిషర్ సంస్థ సంక్షోభం కారణంగా ఈసారి పాల్గొనలేదు. భారత విమాన రంగానికి ఉజ్వల భవిష్యత్తుందని భారత విమానయాన శాఖ భావిస్తోంది. రానున్న పదేళ్లలో అంతర్జాతీయంగా ప్రయాణికుల సంఖ్య ఏటా 6 నుంచి 12% పెరిగే అవకాశం ఉందని విమాన తయారీ సంస్థలు అంచనా వేస్తున్నాయి. 2015 నాటికి ఆసియా పసిఫిక్ పరిధిలో ఎయిర్ ట్రాఫిక్ అమెరికా, యూరప్లను మించి పెరుగుతుందన్న అంచనాలు ఉన్నాయి. ప్రయాణికుల రాకపోకలు మరో 37% పెరిగే అవకాశాలున్నాయి.
The fast-growing Indian aviation market and for Indian players to interact with their global counterparts.
There are plans to set up a aviation university. The way the whole thing is going, and it's a very complicated business, technical as well as interaction between people and all that. So there are plans to set up a university.
ఏటా భారత్లో 12% చొప్పున విమాన ప్రయాణికులు పెరుగుతారని దిగ్గజ సంస్థలైన ఎయిర్బస్, బోయింగ్ సంస్థలు అభిప్రాయపడుతున్నాయి. అంతర్జాతీయ ప్రయాణికుల సంఖ్య ఇందుకు తగ్గట్టుగా పెరుగుతుండటం కలిసొచ్చే అంశంగా భావిస్తున్నాయి. మరోవైపు మధ్యతరగతి ఆదాయ వర్గీయుల పెరుగుదల శుభసూచకం. 2010లో 27%గా ఉన్న మధ్యతరగతి ప్రయాణికుల సంఖ్య 2020 నాటికి 43%కి చేరింది. రాష్ట్రంలోని ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాలను కలుపుతూ చిన్న విమానాలు నడిపేందుకు మన రాష్ట్ర ప్రభుత్వము సుముఖత చూపుతోంది. భవిష్యత్ అవసరాలకు దేశవ్యాప్తంగా ఇప్పుడున్న విమానాశ్రయాలు సరిపోవని కేంద్ర ప్రణాళిక సంఘం స్పష్టం చేసింది. చిన్న విమానాశ్రయాల అభివృద్ధికి తగు వ్యూహాలు రచిస్తోంది. వచ్చే 5 ఏళ్లలో 30, 10 ఏళ్లలో 180 అదనపు విమానాశ్రయాలు అవసరమని ప్రణాళిక సంఘం స్పష్టం చేసింది. ప్రస్తుతం దేశంలోని అన్ని విమానాశ్రయాల్లో కలిపి 24 కోట్లున్న ప్రయాణికుల సామర్థ్యం ఈ ఏడాది చివరకు 37 కోట్లకు చేరుతుందని అంచనా. ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాలను కలుపుతూ 60 నుంచి 80 సీట్ల సామర్థ్యం ఉండే చిన్న చిన్న విమాన సర్వీసుల్ని ప్రోత్సహిస్తే ఫలితాలు బాగుంటాయన్న ఆలోచనలో ఉంది మన సర్కారు. ఎగువ మధ్యతరగతి ప్రజలు లక్ష్యంగా ఈ సర్వీసుల టేకాఫ్ కి ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి.
60 నుంచి 80 సీటర్ కెపాసిటీ ఉన్నటువంటి చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్, సెక్యూరిటీకి ఎటువంటి భంగం కలగకుండా అటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ కనుక వచ్చినట్టయితే టైర్ 2, టైర్ 3 సిటీస్ని కూడా కవర్ చేస్తూ, చిన్న చిన్న నగరాలను కూడా కనెక్ట్ చేస్తూ ఏవియేషన్ ఇండస్ట్రీకి అటు ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఇండియా ఏవియేషన్ 2012లో ఒక ప్రత్యేక సెషన్ని దీనికోసం కేటాయించాలని చీఫ్ సెక్రటరీ గారు చెప్తే సెక్రటరీ మినిస్టర్ ఆఫ్ సివిలేషన్ దానికి యాక్సెప్ట్ చేసేసి దాని మీద ఒక ప్రత్యేక సెషన్ కూడా పెట్టడం జరిగింది.
ప్రస్తుతం మన రాష్ట్రంలో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, రాజమండ్రిల నుంచి మాత్రమే విమాన సర్వీసులున్నాయి. తాడేపల్లిగూడెం, రామగుండం, కొత్తగూడెం, కడప, వరంగల్ విమానాశ్రయాల అభివృద్ధి ఆలోచన ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్నా వివిధ కారణాల వల్ల ఆచరణ సాధ్యం కావటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి తగు ప్రోత్సాహం లభిస్తే వివిధ నగరాల్లో చిన్న విమానాశ్రయాల అభివృద్ధి సాధ్యమేనన్నది ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అభిప్రాయం. ఏడాదికి 7 లక్షల మంది ప్రయాణికుల రాకపోకలుండే విశాఖ విమానాశ్రయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో అభివృద్ధి చేస్తున్నారు. ఈ నెల 25 నుంచి విశాఖపట్నం నుంచి దుబాయ్కి అంతర్జాతీయ విమాన సర్వీసులు ప్రవేశపెడుతున్నారు. రాజమండ్రిలో కొత్త టెర్మినల్ భవనాన్ని అందుబాటులోకి తెచ్చారు. విజయవాడ మీదుగా భవిష్యత్తులో మరిన్ని సర్వీసులు వెళ్తాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేయాల్సి ఉంది. జూలై నెలాఖరికి కడపలో చిన్న విమానాలు దిగేందుకు వీలుగా రన్వే, టెర్మినల్ అందుబాటులోకి తీసుకురావాలి. ప్రభుత్వం త్వరితగతిన స్పందిస్తే వరంగల్ విమానాశ్రయం అభివృద్ధి చేసేందుకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా సిద్ధంగా ఉంది.
ఆంధ్రప్రదేశ్ పరంగా చూస్తే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇక్కడ ఉన్న అన్ని ఎయిర్పోర్ట్స్ కి డెవలప్మెంట్ కి పథకాలు వేసింది. వైజాగ్ ఎయిర్పోర్ట్ లో Government of India, that is Ministry of Defence, Airports Authority of India and state government కలిసి ఆ ఎయిర్పోర్ట్ అభివృద్ధి చేయడం జరిగింది. ఇతర విమానాశ్రయాలు విజయవాడ ఎయిర్పోర్ట్ ఆల్రెడీ మేము ఎక్స్పాండ్ చేశాము. ఇప్పుడు టైం is money కాబట్టి సాధారణంగా ఈ చిన్న విమానాశ్రయాలు కలుపుతూ చిన్న ఎయిర్ క్రాఫ్ట్ ఆపరేట్ చేస్తే 20 సీటర్స్, అది కూడా ఈ పురోభివృద్ధికి అది చాలా దోహదపడుతుంది.
ఇక సంక్షోభంలో ఉన్న తమ విమాన సంస్థలను గట్టెక్కించే చర్యలు ప్రభుత్వం చేపట్టాలని ప్రైవేటు విమాన యాజమాన్యాలు విన్నవించుకున్నాయి. ఇంధన ధరలే తమకు గుదిబండగా మారాయని బొంబార్డియర్, గల్ఫ్ స్ట్రీమ్ సంస్థలు అభిప్రాయపడుతున్నాయి. ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాలకు విమాన ప్రయాణ సౌకర్యం కల్పించే ప్రభుత్వాలు తప్పనిసరిగా విమాన సేవల నిధి ఏర్పాటు చేయాలని సూచించాయి. రాష్ట్ర ప్రభుత్వాలు విమాన ఇంధనంపై అమ్మకం పన్ను తగ్గించడంతో పాటు పారిశ్రామిక, పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు కేంద్ర విమానయాన మంత్రిత్వ శాఖలతో చక్కటి సమన్వయం ఏర్పరచుకోవాలని సూచిస్తున్నాయి. ప్రైవేటు పెట్టుబడులు మరింతగా ఆకర్షించేలా నిబంధనల రూపకల్పనతో పాటు టిక్కెట్ ధరలు ప్రయాణికులకు అందుబాటులో ఉండేలా చూడాలని ఆ సంస్థలు కోరుతున్నాయి. పౌర విమానయాన ప్రదర్శన ద్వారా వచ్చిన సూచనలు రాష్ట్రంలో చిన్న విమానాశ్రయాల అభివృద్ధికి ఏ మేర ఉపయోగపడతాయో వేచి చూడాలి. ప్రభుత్వ ఆలోచనలు ఎలా ఉన్నా ఇప్పటివరకు బడ్జెట్లో మాత్రం అందుకు తగ్గ కేటాయింపులు లేవు. వచ్చే ఆర్థిక సంవత్సరంలోనైనా విమానాశ్రయాల అభివృద్ధికి బడ్జెట్లో ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తే సత్ఫలితాలుంటాయని నిపుణుల భావన.
ఇది ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకున్న అంతర్జాతీయ విమానయాన ప్రదర్శన విశేషాలు. ఈ ప్రదర్శన మళ్ళీ తిలకించాలంటే 2014 వరకు ఆగాల్సిందే. కెమెరామెన్ రమణ్ మహేష్ తో VSN Krishna, ETV news, Hyderabad.